సందర్భంగా ఈనాడు పాణ్యం మత్స్య సహకార సంఘం నందు ఏర్పాటు చేసిన సమావేశమునకు ముఖ్య అతిథిగా విచ్చేసిన నంద్యాల మత్స్య సంయుక్త సంచాలకులు హీరాలాల్ నాయక్ సార్ గారికి, మరి హీరా నాయక్ సార్ గారికి, మరియు వేదిక మీద ఉన్న మా పాణ్యం ప్రెసిడెంట్ మరియు ఇతర అధికారులు మరియు మా సహకార సంఘ అధికారులకు మరియు వేదిక ముందున్న ప్రముఖ ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు మరియు పాణ్యం సహకార పాణ్యము గోర్కల్లు ప్లస్ గని సహకార ప్రాథమిక మత్స్య సహకార సంఘ సభ్యులందరికీ మా నంద్యాల జిల్లా సహకార శాఖ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ఏమంటే సహకార రంగాన్ని ఓన్లీ ఇంతకుముందు రాష్ట్ర పరిధిలోనే ఉన్నది, ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకొని కేంద్రము బాగా ప్రముఖంగా రాష్ట్రంలో బలంగా అన్ని రంగాలలో ఒక మత్స్య సహకార సంఘం వ్యవసాయమే కానీ వ్యవసాయంకు అనుబంధ సంస్థలైన మా పాడి పరిశ్రమ కానీ, మా మత్స్య పరిశ్రమ కానీ, మామూలుగా చేనేత పరిశ్రమ కానీ ఇట్లా అన్ని రంగాలను అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ప్రజలకు విస్తృతంగా ప్రచారం కల్పించాలనే ఉద్దేశంతో ప్రతి నెలలో అంటే గత సంవత్సరం 2024 నవంబర్ నెల నుంచి ఈ సంవత్సరం నవంబర్ 24 2025 నవంబర్ వరకు ఈ సహకార వారోత్సవం అంతర్జాతీయ సహకార వారోత్సవాలు జరుపుతున్నాము. ఈ జూలై నెలలో ఈ మత్స్యశాఖ వారు జరపవలసిందిగా ప్రభుత్వం వారు నిర్దేశించిన మేరకు ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. దీని ఉద్దేశం ఏమంటే ఈ మత్స్యశాఖ వారు వాళ్ళ యొక్క సభ్యుల అభివృద్ధి, వాళ్ళు ఎట్లా వాళ్ళు చేపలు పట్టడంలో కానీ చేపలు పెంపకంలో కానీ యాజమాన్య పద్ధతులు ఎలా పాటించాలా, ఎలా అభివృద్ధి చెందాలా అనే ఉద్దేశాన్ని మన మత్స్యశాఖ సంచాలకులు వారు తెలియజేస్తారు. ముఖ్యంగా మేము మా సహకార శాఖ తరఫున తెలియజేయడం ఏమనగా, మీరు సంఘమును మీరు నిర్వహించేటప్పుడు మీరు ప్రతి సంవత్సరము బడ్జెట్ వేసుకోవాలా, ఎంత ఖర్చు అవుతుంది, మనము చేపలు ఎంతకు కొనుగోలు చేయాలా, ఎంత కాపలాదారుల కూలీలు ఎంత అవుతున్నాయి, ప్లస్ పెట్టుబడి ఎంత అవుతుంది, దానికి వేయాల్సిన ఫీడ్ ఎంత అవుతుంది, అది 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 మొత్తం ఎంత పెట్టుబడి అవుతుందో అది లెక్క వేసుకొని దానికి ప్రతి సంఘంలో ఉండే సభ్యుడు అడ్వాన్స్ రూపంగా కానీ మొత్తం సంయుక్తంగా ఒక ఫండ్ అమౌంట్ను కలెక్షన్ చేసుకొని దాన్ని మామూలుగా మత్స్య సీడును కొనుగోలు చేసి మళ్ళా కొనుగోలు చేసి దాన్ని చెరువులో వదిలి దాన్ని సంవత్సరం పొడుగునా పెంపకం చేసి దానిని తరువాత సంవత్సరంలో పట్టి అమ్మిన లాభాలు అమ్మి ఖర్చులు పోను అమ్మిన లాభాలను మీ సంఘ సభ్యులకు సకాలంలో పంచి మీ మత్స్య సహకార సభ్యులు అభివృద్ధి చెందేటట్లు మీరు చర్యలు తీసుకోవాల్సింది ఉంటుంది. అదే కాకుండా సకాలంలో మీరు లెక్కలు సక్రమంగా రాసి సక్రమైన పద్ధతిలో నిర్వహణ చేసి అకౌంట్స్ చూపించుకొని ఆడిట్ కూడా చేపించుకొని ప్రతి సంవత్సరము మీరు సకాలంలో మీ సంఘం యొక్క లెక్కలను ఆడిట్ చేసుకొని సహకార శాఖకు సహకరించవలసిందిగా కోరుచూ, ముఖ్యంగా మీరు మీరు ఒక్క మత్స్యశాఖ మన చేపలు పట్టడంలోనే కాకుండా సంఘంలో మీరు పొదుపు అనేది అలవాటు చేసుకొని ప్రతి సభ్యుడు కొంత మొత్తమును ప్రతి నెల పొదుపు వసూలు చేస్తూ ఇట్లు సంవత్సరం మొత్తం మీద వసూలు చేసి మీ సంఘ సభ్యులలో ఎవరికైనా కుటుంబ అవసరాల నిమిత్తమైతేనే కానీ, విద్యాపరంగా అవసరమైతేనేమి కానీ, వ్యవసాయ పరంగానైనా అవసరాల రీత్యా వాళ్లకు సాధారణ వడ్డీకి ఇస్తూ మళ్ళా వసూలు చేసుకుంటూ ఎవరికైతే అవసరమైతుంటుందో వాళ్ళకి ఇస్తూ మీరు ఇట్లా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
మా వాళ్ళు యువకులు ఉన్నారు, కొంతమంది 50 ఏళ్ళు ప్లస్ అయ్యే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకైతే చేపల వేటలకు వెళ్ళలేకపోతున్నారు. కాబట్టి వాళ్ళని కూడా తొందరలో మాకు ఈ స్కిల్ టెస్ట్ ఏర్పాటు చేసి వాళ్ళని మత్స్యశాఖలో ఏర్పాటు చేస్తారని ఆశిస్తున్నాం సార్. అట్లాగే సార్, ఇంకో విషయం సార్, మాకు మా చెరువు ఉంది సార్. మా చెరువుకు దగ్గరలో కొంతమంది వరమలు వేసుకుంటున్నారు సార్. ఆ వరమలు అనేది కొంచెం రాంగ రాంగ వాళ్ళు జరుపుతా వస్తూనే ఉన్నారు. మాకు కొలతలు ఏర్పాటు చేసి మా చెరువు ఇంతవరకు ఉందని చెప్పేసి, ఇప్పుడైతే కాదు, ఎండాకాలంలో అక్కడ మొత్తం జేసీబీ తీసిపిచ్చి ఏర్పాటు చేసినామంటే వాళ్ళు ముందుకు జరగరు సార్ మా చెరువు. అట్లాగే మా చెరువు మాకు మేము కాపాడుకునే వాళ్ళం అవుతాం సార్. అట్లాగే మా వాళ్ళు చాలా మంది కూడా చెరువు మీద ఆధారపడినారు సార్. ముక్కాలు పర్సెంట్ ప్రతి సంవత్సరము చెరువులో చేపకు వేటకు వెళ్తున్నారు, దాని మీద జీవనాధారం సాగిస్తున్నారు. కాబట్టి దయవుంచి మా మీద ఇది కూడా ఏర్పాటు చేయాలి సార్. అట్లాగే సార్, గోరుకల్ రిజర్వాయర్ ఉంది. గోరుకల్ రిజర్వాయర్ నుంచి మనకు గాలేరు నగరి ద్వారా నీళ్లు వెళ్తున్నాయి సార్ మాకు. ఆ వాటర్ గోరుకల్ వాళ్ళకి ఎంత వరకు ఉందో, తర్వాత మాకు పాణ్యం సంబంధించి ఎంత ఉందో అది కూడా మాకు, మా వాళ్ళకు కూడా, మాకు కూడా సరిగ్గా తెలియడం లేదు సార్. కొంతమంది వేరే వాళ్ళు అక్రమంగా చేపలు పడుతున్నారు. ఇంతవరకు హద్దులు ఉన్నాయని చెప్తే కన్నా మేము కూడా ఒకసారి మీరు చెప్తే మేము ఇంతవరకు అని చెప్పి మాట్లాడుకొని ఎవరిని చేపల వేటకు రాకుండా మేము చూసుకుంటాం సార్. కాబట్టి ఇవన్నీ మా మీద దయ ఉంచి చేస్తారని ఆశిస్తున్నాం సార్. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదం సార్.